స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, చాలా లోతైన ధర్మ ప్రవచనం గురించి మాట్లాడుకోబోతున్నాం.
అవును, మన చేతిలో ఉన్న ఈ సమాచారం ఇది మనల్ని భావాల లోకంలోకి తీసుకువెళ్తుంది.
ఇంద్రియ నిగ్రహం గురించి కూడా కదా?
తప్పకుండా ఇంద్రియ నిగ్రహం యొక్క చిక్కుల గురించి కూడా చర్చిద్దాం.
ఈ ప్రసంగం ప్రధానంగా బౌద్ధ బోధనల మీద ఆధారపడి ఉంది అనిపిస్తోంది. ముఖ్యంగా అనాత్త లక్షణ సూత్రం, తర్వాత ఇంద్రియ భావనా సూత్రం.
అవును, పేర్లు కొంచెం టెక్నికల్గా అనిపించవచ్చు కానీ
వాటి వెనుక ఉన్న ఆలోచనలు
అవి మన రోజువారీ జీవితానికి, అనుభవాలకు చాలా దగ్గరగా ఉంటాయి.
సరే, మరి దీని లోతుల్లోకి వెళ్దామా? అసలు ఈ చర్చ ఉద్దేశమేమిటంటే, ఈ బోధనల ప్రకారం భావాలను ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి,
సరిగ్గా వాటిని ఎలా ఎదుర్కోవాలి, మరి ముఖ్యంగా మన ఇంద్రియాలు వాటిని ఎలా అదుపులో పెట్టుకోవాలి,
దీనిపై ఒక స్పష్టమైన అవగాహన తీసుకురావడమే.
ఒక రకంగా మానసిక వ్యాయామం లాంటిదన్నమాట.
అవును. ప్రసంగం మొదట్లోనే పంచస్కంధాల గురించి చెప్పారు. రూపం, వేదన, సంజ్ఞ, సంస్కారాలు, విజ్ఞానం.
అవును, ఆ ఐదు అంశాలు మన అస్తిత్వానికి మూలమని బౌద్ధం చెబుతోంది.
వీటిలో ముఖ్యంగా భావాలను, అంటే వేదనను అనాత్మగా చూడాలని నొక్కి చెబుతున్నారు.
అవును, అనాత్త, నాన్ సెల్ఫ్.
వినడానికి చాలా తాత్వికంగా ఉంది. అసలు ఈ అనాత్మ అంటే ఏమిటిక్కడ?
మంచి ప్రశ్నడిగారు. అనాత్మ అంటే సింపుల్గా చెప్పాలంటే ఆత్మ లేనిది లేదా నేను కానిది.
నేను కానిది.
అవును. ఈ బోధన ప్రకారం మన భావాలు అంటే సుఖం, దుఃఖం లేదా ఏమీ లేని తటస్థ భావనలు, ఇవన్నీ అశాశ్వతమైనవి.
అంటే శాశ్వతంగా ఉండవా?
ఉండవు, వస్తాయి, పోతాయి అంతే. రెండవది, అవి మన పూర్తి కంట్రోల్లో ఉండవు.
అలాగా?
అవును, పరిస్థితులను బట్టి, కారణాలను బట్టి. ఇప్పుడు ఏదైనా చూశామనుకోండి, విన్నామనుకోండి, దానివల్ల పుడతాయి.
అంటే కారణము ఉంటేనే వస్తాయా?
ఖచ్చితంగా. ఇక మూడవది, వాటికొక స్థిరమైన శాశ్వతమైన సత్తా లేదు. ఒక నేను అనే కేంద్రకం లాంటిది లేదనమాట.
అది కేవలం క్షణికమైన మానసిక సంఘటనలు అంతేనా?
అవును, అంతే. అవి కేవలం అలా వచ్చిపోయే ప్రక్రియలు.
అంటే నాకు కోపం వచ్చింది అనడానికి బదులు కోపం అనే భావన ఉత్పన్నమైంది అని చూడాలంటారు.
సరిగ్గా చెప్పారు. ఆ దృష్టితో చూడాలి.
ఇది వినడానికి బానే ఉంది, కాని నిజజీవితంలో ఆ కోపమో ఆనందమో వచ్చినప్పుడు అది నాదే, నేనే అది అనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా అనిపిస్తుంది. అక్కడే అసలు సాధన ఉంది. అసలు పట్టుకోవాల్సింది అక్కడే.
అంటే సిద్ధాంతం తెలిసినంత మాత్రాన సరిపోదా?
సరిపోదు. సిద్ధాంతపరంగా భావాలు అనాత్మ అని తెలుసుకోవటం అది మొదటి అడుగు మాత్రమే.
మరి రెండో అడుగు?
ఆ భావన నిజంగా కలిగినప్పుడు, అది తీవ్రమైన ఆనందమైనా, భరించలేని బాధైనా, ఆ క్షణంలో ఇది నేను కాదు, ఇది కేవలం ఒక మానసిక ప్రక్రియ అని గుర్తించగలగడం.
ఆ క్షణంలో
దీనికి తీక్ష్ణమైన బుద్ధిపూర్వకత కావాలి.
మైండ్ఫుల్నెస్ అంటారు కదా?
అదే, మైండ్ఫుల్నెస్, ఇంకా నిరంతర శ్రద్ధ కూడా. లేకపోతే మీరన్నట్టే
దానితో తాదాత్మ్యం చెందిపోతాం.
అవును, ఇది నా భావం, నేనే ఈ భావం అనుకుని ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాం.
ఈ అనాత్మ దృష్టి కేవలం భావాలకేనా, లేక మిగతా వాటికి గూడానా?
అన్నింటికీ. మిగిలిన నాలుగు స్కంధాలకు కూడా. అంటే మన శరీరానికి, మన గ్రహింపులకు, మన ఆలోచనలకు, చైతన్యానికి, అన్నింటికీ వర్తిస్తుంది.
ఓ, అయితే ప్రసంగంలో సిద్ధాంత పరిజ్ఞానం అంటే థియరీ, ఇంకా ఆచరణాత్మక బుద్ధిపూర్వకత ప్రాక్టీస్ రెండూ అవసరమని మళ్ళీ మళ్ళీ చెప్పారు.
అవును, అది చాలా ముఖ్యం.
కేవలం పుస్తకాలు చదివి థియరీ నేర్చుకుంటే చాలదా? ఆ ప్రాక్టీస్ ఎందుకంత కీలకం?
చూడండి, సిద్ధాంతం అనేది ఒక రోడ్ మ్యాప్ లాంటిది.
దారి చూపిస్తుందన్నమాట.
అవును. భావాలు ఎలా పనిచేస్తాయి, వాటి స్వభావమేంటి, ఇదంతా వివరిస్తుంది. ఉదాహరణకు, భావాలు శాశ్వతం కావు, వాటి వల్ల దుఃఖం రావచ్చు అని థియరీ చెబుతుంది.
సరే.
కానీ నిజ జీవితంలో ఒక బలమైన ఎమోషన్ వచ్చినప్పుడు, విపరీతమైన కోపం లేదా భయం,
లేదంటే ఆనందం కూడా.
అవును, విపరీతమైన ఆనందం కూడా, అది మనని ముంచెత్తినప్పుడు కేవలం ఆ పుస్తక జ్ఞానం, ఆ థియరీ, అది మనల్ని ఆ ప్రవాహం నుండి బయటపడేలేదు.
అంటే ఆ క్షణంలో ఆ జ్ఞానం ఉపయోగపడదంటారా? తెలిసినా కూడా?
ఉపయోగపడకపోవచ్చు, ఆచరణ లేకపోతే. అక్కడే ప్రాక్టీస్ వస్తుంది. బుద్ధిపూర్వకత, ఏకాగ్రత, ఇవి ప్రాక్టికల్ టూల్స్ అన్నమాట.
కత్తిని పదును పెట్టుకోవడం లాంటిదా?
సరిగ్గా అలా పదును పెట్టుకోవాలి. సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నాక ఈ సాధనాల ద్వారానే
ఏం చేయగలుగుతాం?
భావాలు పుట్టినప్పుడు వాటిని ఆ క్షణంలో గమనించగలుగుతాం. వాటి అశాశ్వత స్వభావాన్ని డైరెక్ట్గా అనుభవించగలుగుతాం. వాటితో కొట్టుకుపోకుండా ఉండగలుగుతాం.
ఆచరణ లేకపోతే?
ఆ థియరీ, అది కేవలం ఒక పొడి ఆలోచన, ఒక జ్ఞాపకం అంతే. ఎమోషన్స్ తుఫాన్లా వచ్చినప్పుడు ఆ మ్యాప్ జేబులో ఉన్నా దాన్ని తీసి ఎలా వాడాలో తెలీదు.
అందుకే రెండూ కావాలంటారు, సిద్ధాంతం, ఆచరణ.
అవును, రెండూ కలిస్తేనే పూర్తి అవగాహన వస్తుంది. అసలైన నైపుణ్యం అప్పుడే.
ఇక్కడ విషయం ఇంకాస్త ఆసక్తికరంగా మారుతోంది. ఈ ప్రసంగం ఏం చేస్తుందంటే, భావాలను ఇలా అనాత్మగా అర్థం చేసుకోవడాన్ని దాన్ని నేరుగా మన ఇంద్రియాలను నిగ్రహించుకోవడంతో ముడిపెడుతుంది. ఇంద్రియ సంవర అంటారు కదా?
అవును, ఇంద్రియ సంవర.
ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది నాకు. భావాల స్వభావం తెలియడం, అది మన కళ్ళు, చెవులు వీటిని కంట్రోల్ చేయడానికి ఎలా హెల్ప్ చేస్తుంది? ఆ రెండింటి మధ్య లింకేంటి?
ఇది చాలా చాలా కీలకమైన లింక్ అండి. సాధారణంగా ఏమవుతుంది, మన ఇంద్రియాలు బయటి ప్రపంచంతో కాంటాక్ట్లోకొస్తాయి.
కన్ను ఒక రూపాన్ని చూస్తుంది, చెవి శబ్దాన్ని వింటుంది.
అవును.
అప్పుడు మనలో భావాలు పుడతాయి, సుఖం, దుఃఖం లేదా తటస్థం.
ఈ భావాల వల్లేనా మనం ఆకర్షితులమవడం, వికర్షితులమవడం?
ఖచ్చితంగా. ఈ భావాల ఆధారంగానే ఆ వస్తువుల పట్ల మనకు రాగం, ఆకర్షణ లేదా ద్వేషం, వికర్షణ కలుగుతాయి. ఒక అందమైన దృశ్యం సుఖాన్నిస్తే దానిమీద కోరిక, ఒక చెలు శబ్దం బాధ కలిగిస్తే దాని పట్ల విరక్తి.
మరి భావాలు అనాత్మ, అశాశ్వతం అని తెలిస్తే అప్పుడేమవుతుంది?
అప్పుడు మొత్తం ఆట మారిపోతుంది. భలే అడిగారు. చూడండి, భావాలు కేవలం క్షణికమైనవి, కారణాల వల్లే పుడతాయి, వాటికి శాశ్వత నేను లేదు అని మనం లోతుగా అనుభవపూర్వకంగా అర్థం చేసుకున్నామనుకోండి.
అప్పుడు?
అప్పుడు ఆ దృశ్యాలు, శబ్దాలు, వాసనల పట్ల మన రియాక్షన్స్ మారతాయి.
ఎలా?
ఆ కలిగే సుఖభావనగాని దుఃఖభావనగాని అది కూడా శాశ్వతం కాదని, అదొక మానసిక సంఘటన మాత్రమే అని తెలిసినప్పుడు దాని వెంట గుడ్డిగా పరిగెత్తటం తగ్గుతుందా?
అవును.
కోరికతో దాని వెంట పడటం లేదా విరక్తితో దాని నుండి పారిపోవటం ఇవి తగ్గుతాయి. ఆ భావన పుట్టినా దాని ప్రభావానికి పూర్తిగా లోను కాకుండా దాన్ని కేవలం గమనించే శక్తి పెరుగుతుంది.
ఇదేనా ఇంద్రియ నిగ్రహానికి బేసిస్?
ఇదే అసలైన పునాది. ఈ అవగాహన మన నైతికతను కాపాడుకోవటానికి, క్షణిక ఆవేశాలకు లొంగిపోకుండా ఉండటానికి హెల్ప్ చేస్తుంది.
దీనికి వ్యతిరేకంగా ఆలోచిస్తే?
భావాల గురించి సరైన అవగాహన లేకపోతే ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖదుఖాలకు మనం ఈజీగా బానిసలైపోతాం, కొట్టుకుపోతాం.
ఈ కాంటెక్స్ట్లోనే ప్రసంగం బుద్ధుడి ఇంద్రియ నిగ్రహ పద్ధతిని పరసరీయుమ్ను అనే ఇంకో టీచర్ పద్ధతితో పోలుస్తోంది.
అవును, ఇంద్రియ భావనా సూత్రం నుండి ఆ కథ. పరసరియుని శిష్యుడు ఉత్తరుడు వస్తాడు.
ఆ పరసరీయుడి పద్ధతి ఏంటి? అదెందుకు ఫెయిల్ అయిందని బుద్ధుడన్నారు?
పరసరియుని శిష్యుడు ఉత్తరుడు వచ్చి తమ గురువుగారి పద్ధతి చెప్తాడు. వాళ్ల ప్రకారం ఇంద్రియాలు చాలా డేంజరస్. వాటిని కంట్రోల్ చేయాలంటే కోరికను, ద్వేషాన్ని కలిగించే వాటిని పూర్తిగా అవాయిడ్ చేయాలి.
ఏం చెయ్యాలి?
అంటే కంటికి నచ్చేవి, కోరిక పుట్టించేవి చూడకూడదు. చెవికి అలాంటివి వినకూడదు. ముక్కు, నాలుక, శరీరం అన్నిటికీ ఇదే వర్తిస్తుంది.
అంటే ప్రాబ్లం వచ్చే చోటికి అసలు వెళ్ళొద్దన్నమాట. ఒక రకంగా సేఫ్టీ గదా? మరి బుద్ధుడికి అభ్యంతరం ఏంటి?
పైకి సేఫ్గా అనిపించొచ్చు, కాని బుద్ధుడు దానిలోని లోపాన్ని చాలా లాజికల్గా చెప్పారు.
ఏమని?
ఆయన ఉత్తరుణ్ణి అడిగారు, మీ గురువు చెప్పినట్టు కేవలం చూడకుండా వినకుండా ఉంటే చాలంటే, మరి పుట్టుకతో గుడ్డివాళ్లున్నారు కదా, వాళ్ళు ఎలాంటి దృశ్యాలు చూడలేరు, మరి వాళ్లంతా ఇంద్రియ నిగ్రహం సాధించినట్టేనా?
అవును, మంచి పాయింట్.
అలాగే పుట్టుకతో చెవిటి వాళ్లున్నారు, వాళ్ళు శబ్దాలు వినలేరు, మరి వాళ్ళు జ్ఞానోదయం పొందినట్టేనా? కాని నిజానికి అలా జరగట్లేదు కదా.
నిజమే, వాళ్లకు కోరికలు, బాధలు ఉంటాయి.
ఉంటాయి. వేరే ఇంద్రియాల ద్వారా లేదా కేవలం మనసులో ఆలోచనల ద్వారా అయినా సరే.
దీన్ని బట్టి బుద్ధుడేం చెప్పారంటే, సమస్య బయట వస్తువుల్లో లేదు.
మరి ఎక్కడ ఉంది?
మన లోపల ఉంది. మన అంతర్గత ప్రతిస్పందనలో ఉంది. కేవలం బయటవాటిని తప్పించుకోవడం, అది టెంపరరీ రిలీఫ్ ఇవ్వొచ్చు, కాని అసలు సమస్యను పరిష్కరించదు.
అంటే ఫోకస్ షిఫ్ట్ అవ్వాలంటారు, బయట నుండి లోపలికి.
అదే కీలకం.
అద్భుతం. అంటే బుద్ధుడు చెప్పింది బయట ప్రపంచాన్ని మార్చడం కాదు, లోపల మన రియాక్షన్స్ మార్చుకోవడమని.
ఖచ్చితంగా.
మరి ఆచరణలో ఈ పద్ధతి ఎలా ఉంటుంది? బుద్ధుడు చెప్పిన అసలు పద్ధతి ఏంటి?
బుద్ధుడి పద్ధతి అంతా ఇంటర్నల్ అవేర్నెస్ మీదే ఆధారపడి ఉంటుంది. బయట వస్తువును తప్పించుకోవడం కాదు, అది ఎప్పుడూ సాధ్యం కాదు కదా.
అవును, బ్రతికున్నంతకాలం ఏదో ఒకటి చూస్తూ వింటూనే ఉంటాం.
ఉంటాం. సో బుద్ధుడు చెప్పేదేంటంటే, ఇంద్రియ సంపర్కం జరిగినప్పుడు, అంటే కన్ను రూపాన్ని చూసినప్పుడు ఒక భావం పుడుతుంది. సుఖమో దుఃఖమో తటస్థమో, అది తప్పదు.
దాన్ని ఆపలేం.
ఆపలేం, అది అనివార్యం.
మరి ఆ భావన పుట్టిన తర్వాత నిగ్రహం ఎక్కడ వస్తుంది? మనం ఏం చెయ్యాలి?
అసలు సాధన ఇక్కడే మొదలవుతుంది. చాలా జాగ్రత్తగా వినాలి. ఆ భావన పుట్టిన వెంటనే, అవును, క్షణం కూడా లేట్ చేయకుండా దాని పట్ల మనలో కలిగే ఇంటర్నల్ రియాక్షన్ని, అంటే ఆ సుఖం పట్ల కోరిక, రాగం, ఆ దుఃఖం పట్ల విరక్తి, ద్వేషం.
వెంటనే. లేదా తటస్థ భావన పట్ల అజ్ఞానం.
అవును, మోహం. దాన్ని వెంటనే గుర్తించడం, ఇమ్మీడియట్ అవేర్నెస్. ఆహా, ఇప్పుడు సుఖభావన వచ్చింది, కోరిక పుడుతోంది, లేదా ఇప్పుడు దుఃఖభావన, విరక్తి కలుగుతోంది అని క్లియర్గా, డిటాచ్డ్గా గమనించగలగాలి.
అంటే ఫీలింగ్ని సప్రెస్ చేయడం కాదు, జస్ట్ నోటీస్ చేయడమా? తర్వాత?
నోటీస్ చేశాక సెకండ్ స్టెప్, ఆ భావన కేవలం ఇంద్రియ సంపర్కం అనే కారణం వల్లే పుట్టిందని, అది షరతులతో కూడినదని, కండిషన్డ్, అశాశ్వతమైనదని.
ఇంకేదో అన్నారు, స్థూలమైనది అని.
అవును, స్థూలమైనది, గ్రాస్ అని అర్థం చేసుకోవడం. అంటే మనసు ప్రశాంతంగా ఉన్నప్పటి స్థితుల కన్నా ఇది కొంచెం రఫ్గా, అశాంతిగా ఉంటుందని.
సరే, దాని స్వభావం అర్థం చేసుకున్నాక?
మూడవ అడుగు, ఆ భావనలో కొట్టుకోకుండా దానిపట్ల సమచిత్తత్వాన్ని, అంటే ఉపేక్షను పెంపొందించుకోవడం.
ఉపేక్ష అంటే ఉదాసీనత కాదు కదా?
కాదు కాదు, అది యాక్టివ్ బ్యాలెన్స్డ్ అబ్జర్వేషన్, ప్రశాంతంగా రియాక్ట్ అవ్వకుండా ఉండటం. దీనికి చాలా శ్రద్ధ, జాగరూకత, కంటిన్యూస్ ప్రాక్టీస్ కావాలి. అది పెరిగి పెద్దదై మనల్ని కమ్మేయకముందే దాన్ని ఆ మొగ్గలోనే తుంచేయడం లాంటిది.
ఈ మొగ్గలోనే తుంచడం అనే ఐడియాను వివరిస్తూనే ప్రసంగంలో సమయాన్ని చాలా పలుచని పొరలుగా కోయడం అని ఒక స్ట్రాంగ్ మెటఫర్ వాడారు.
అవును.
అది వినడానికి చాలా ఇంటెన్స్గా ఉంది, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనిపిస్తోంది. అంత ఇమ్మీడియట్ అవేర్నెస్ ఎందుకు? కొంచెం లేట్ అయితే ఏమవుతుంది?
ఆ మెటఫర్ ఉద్దేశమదే, ఆ తక్షణతే ఎంత ముఖ్యమో చెప్పడం. ఎందుకంటే భావన పుట్టిన క్షణానికి మనం దాన్ని గుర్తించే క్షణానికి మధ్య కొంచెం గ్యాప్ వచ్చిందనుకోండి.
ఆ చిన్న గ్యాప్లోనేనా?
ఆ చిన్న విరామంలోనే మనస్సు ఆ ఫీలింగ్ పట్టులోకెళ్ళిపోతుంది. రాగం లేక ద్వేషం మనల్ని ఆవరించేస్తాయి.
అప్పుడు అవే మనల్ని కంట్రోల్ చేస్తాయా?
అవును, మన ఆలోచనల్ని, మాటల్ని, పనుల్ని అవే నడిపిస్తాయి. అది అజాగ్రత్త చర్యలకు దారితీస్తుంది. ఉదాహరణకు కోపమొచ్చింది, వెంటనే గుర్తించలేదు.
అది పెరిగిపోతుంది.
పేగుపోయి నోరు జారుతాం లేదా ఏదైనా తప్పు చేస్తాం.
అంటే ఆ రియాక్షన్కి అసలు టైం ఇవ్వకూడదు, ఆ క్షణంలోనే పట్టుకోవాలి.
సరిగ్గా. గోలేంటంటే ఈ ప్రాసెస్ని క్లియర్గా చూడగలగడం. ఇంద్రియ సంపర్కం, భావం పుట్టడం, వెంటనే అవేర్నెస్, ఇది కండిషన్డ్, ఇంపర్మనెంట్ అని గుర్తుంచుకోవడం, సమచిత్తత్వం, కొట్టుకుపోకుండా ఉండటం.
సాధారణంగా జరిగేదానికి బదులుగా.
అవును. సాధారణంగా ఏం జరుగుతుంది? సంపర్కం, భావం, వెంటనే రియాక్షన్, రాగంద్వేషం, అజాగ్రత్త చర్య, తర్వాత బాధ. ఆ పల్చని పొరలో, అంటే భావన పుట్టిన వెంటనే గమనించి దాని నేచర్ని అర్థం చేసుకోగలిగితే మనం రెండో దారి నుండి మొదటి దారికి షిఫ్ట్ అవ్వగలుగుతాం.
ఇక్కడే డిపెండెంట్ ఒరిజినేషన్ కాన్సెప్ట్ వస్తుందా?
అవును, ఆధారిత ఆవిర్భావం. అంతా కారణాల వల్లే జరుగుతుంది. ఆ చైన్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడటం, ఆ చైన్లో అవేర్నెస్ అనేదాన్ని ఇన్సర్ట్ చేయడమే ఈ ప్రాక్టీస్. దీనికి చాలా షార్ప్, సటిల్ అబ్జర్వేషన్ స్కిల్ కావాలి.
ఇది వింటుంటేనే చాలా సాధన అవసరమనిపిస్తోంది.
నిజమే.
మరి దీన్ని రియల్ లైఫ్లో ప్రాక్టీస్ చేయాలనుకునే వారికి దీని ప్రాక్టికల్ ఇంప్లికేషన్స్ ఏంటి? డైలీ లైఫ్లో ఎలా వాడుకోవచ్చు?
దీని ప్రాక్టికల్ ఇంప్లికేషన్స్ చాలా డీప్ అండి. మన ఫోకస్ మొత్తం మారిపోతుంది.
ఎలా?
మనల్ని ఇబ్బంది పెట్టే బయట ప్రపంచాన్ని, అంటే మనకు నచ్చని మనుషుల్ని, పరిస్థితుల్ని, శబ్దాల్ని, వాటిని మార్చాలని, కంట్రోల్ చేయాలని ప్రయత్నించడం మానేస్తాం.
అది చాలా వరకు అసాధ్యం కదా.
అసాధ్యం, ఇంకా చాలా అలసట కూడా. అది మానేసి మన ఇంటర్నల్ రియాక్షన్స్ మీద దృష్టి పెడతాం. ఆ బయట ప్రపంచం మన లోపల ఏం కలిగిస్తోంది, ఆ భావాలు, వాటి పట్ల మన స్పందనలు, వాటిని అర్థం చేసుకోవడం, మేనేజ్ చేయడం నేర్చుకుంటాం.
అంటే బయట పరిస్థితులు మారకపోయినా మనం రియాక్ట్ అయ్యే తీరు మార్చుకోవచ్చంటారా?
ఖచ్చితంగా. కంట్రోల్ బయట కాదు, లోపల ఉండాలి. ఈ భావన నాది కాదు, ఇదొక మానసిక సంఘటన, ఇది కూడా అశాశ్వతమే అనే అవగాహనను డెవలప్ చేసుకోవాలి.
నా సుఖం నా దుఃఖం అని పట్టుకోకుండా ఉండటం.
అవును, ఇక్కడ సుఖభావన ఉంది, ఇక్కడ దుఃఖభావన ఉంది అని డిటాచ్డ్గా గమనించడం. దీనికోసం కంటిన్యూస్ ప్రాక్టీస్ ద్వారా షార్ప్, ఇమీడియట్ అవేర్నెస్, ఇంకా సమచిత్వత్వం, ఉపేక్ష దాన్ని పెంచుకోవాలి.
బయట తుఫానున్నా లోపల ప్రశాంతంగా ఉండగలగడమా?
అదే లక్ష్యం. అది ఒక రకమైన ఇంటర్నల్ ఫ్రీడమ్ ఇస్తుంది.
చాలా బావుంది. ఈ ధర్మ ప్రవచనం ఆధారంగా మనం చేసిన ఈ లోతైన విశ్లేషణ ముగింపుకొస్తున్నాం.
అవును.
భావాలను అనాత్మగా, అంటే శాశ్వత నేను లేనివిగా అర్థం చేసుకోవడంతో మొదలుపెట్టాం.
అక్కడి నుండి బయట ప్రపంచాన్ని అవాయిడ్ చేసే పద్ధతి కాకుండా
ఇంటర్నల్ రియాక్షన్స్ మీద ఇమీడియట్ అవేర్నెస్ ద్వారా ఇంద్రియ నిగ్రహం సాధించే బౌద్ధ పద్ధతి వరకు వచ్చాం.
అవును, మనం చర్చించినట్టుగా ఈ ప్రసంగం నుండి మనం తీసుకోవాల్సిన మెయిన్ ఐడియా ఏంటంటే, నిజమైన మానసిక విముక్తి, ఇన్నర్ పీస్.
అది బయట ప్రపంచాన్ని మార్చడం వల్ల రాదా?
రాదు, అది అసాధ్యం కూడా. ఎప్పుడూ సంఘర్షణే. బదులుగా మన సొంత ఇంటర్నల్ ఎక్స్పీరియన్సెస్తో, ముఖ్యంగా మన ఫీలింగ్స్ పట్ల మన రియాక్షన్స్తో మనకున్న రిలేషన్షిప్ని మార్చుకోవడం ద్వారా వస్తుంది.
వాటిని నైపుణ్యంగా మేనేజ్ చేయడం ద్వారా.
సరిగ్గా. భావన పుట్టినప్పుడు గుర్తించడం, దాని స్వభావం అర్థం చేసుకోవడం, కొట్టుకుపోకుండా సమచిత్తత్వం పెంచుకోవడం, ఇదే దారి.
ముగించే ముందు ఆలోచించడానికి ఒక విషయం వదిలి వెళ్దాం. ఈ ప్రసంగం ఏం చెబుతోందంటే, భావాలు అవి సుఖమైనా దుఃఖమైనా సరే, అవి ధ్యానంలోనో సమచిత్తత్వంలోనో కలిగే ఉన్నతమైన సూక్ష్మమైన ప్రశాంత స్థితుల కన్నా కొంచెం స్థూలమైనవి అంటోంది.
అవును, గ్రాస్ ఇంకా కండిషన్డ్ అని, అశాంతిని కలిగించేవని.
మరి మన భావాల పట్ల ఈ రకమైన ఇమ్మీడియట్ అవేర్నెస్ని పెంచుకోవడం, వాటిని కేవలం క్షణికమైన కండిషన్డ్ రియాక్షన్స్గా, అంత ప్రశాంతం కాని స్థూల విషయాలుగా చూడటం నేర్చుకోవడం, ఇది మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న చికాకుల నుండి పెద్ద పెద్ద ఎమోషనల్ ట్రిగర్స్ వరకు వాటన్నిటినీ మనం ఫేస్ చేసే విధానాన్ని, డీల్ చేసే తీరును ఎంత లోతుగా మార్చగలదు?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఈ అవగాహన వస్తే మన స్పందనలు ఎంత మారుతాయో కదా!
అదే, దీని గురించి ఆలోచిస్తూ ఈనాటి చర్చను ఇక్కడితో ముగిద్దాం.